హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. నేను లేవడానికి ముందే మా ఆయన లేచిపోయి షానుకైతే హనీ వాటర్ కలిపేసి వేడి నీళ్ళకి స్నానానికి పెట్టేశారు. ఇక నేనైతే టీ పెడుతున్నాను. నేను లేసానంటే ఇక మా ఆయన ఫస్ట్ టీ టీ అంటూ ఉంటారు. ఇక ఆయనకైతే టీ పెడుతున్నాను. మీరు ఏ టీ పౌడర్ యూజ్ చేస్తున్నారు అనేసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. మేము తాజ్మహల్ టీ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది కొంచెము ఆకుల టైప్లో ఉంటుందన్నమాట. ఇంకా డైరెక్ట్ పాల్లో వేస్తుంటే అంత త్వరగా అది కలర్ రావట్లేదు. అందుకని మన సబ్స్క్రైబర్సే చెప్పారండి, వాటర్లో మరిగించి అప్పుడు పాలు వేయి భవాని అని అన్నారు. అలాగే చేస్తున్నాను. అయితే ఏంటంటే నేను ఎప్పుడు మా ఆయనకి టీలో వాటర్ వేయనండి. పాలు మరిగించినప్పుడు వాటర్ వేస్తాను తప్పించి టీలో విడిగా వాటర్ అయితే వేయను అనమాట. ఇక నాకు అలా అలవాటు అయిపోయి ఒకసారి విడిగా పాలే వేసేసి పెట్టేస్తూ ఉంటాను. అయితే మన సబ్స్క్రైబర్స్ రెగ్యులర్గా కామెంట్లో చెప్తారు, అలా చెయ్యకు, నువ్వు నీళ్ళలో మరిగించేప్పుడు వెయ్యి అని అడుగుతారు. ఇంకా పలచగా అయిపోతుందేమో, మా ఆయనకేమో పలచగా ఇష్టం ఉండదు, చిక్కగా తాగుతారనేసి ఇంక నేను ఒక్కోసారి వేయను అనమాట అలాగా. ఇంక ఇదిగోండి మా ఆయనకి టీ పెడుతున్నాను కదా, డికాషన్ మరిగిపోయింది. తర్వాత అయితే నేను పాలు వేశాను, ఇవి మరగాలి. ఇదిగోండి బియ్యం కూడా కడిగేశాను అన్నం వండుదామనేసి. నీళ్ళు పెట్టాను కదా షాను వాళ్ళకి, అవి కాగుతున్నాయి. ఇక షానుని మనుని నిద్ర లేపడానికి వచ్చానండి. మా షానమ్మని గుడ్ మార్నింగ్ షాను తల్లి అని అనగానే నిద్ర లేచిపోతుందండి. మా మను తల్లి మాత్రం లెగమ్మా అనేసి ఒక పావు గంట అయినా బతిమాలించుకుంటుంది. పావు గంట బతిమాలితే కానీ అది అస్సలు లెగదనమాట. లెగిసిన కూర్చుని కాసేపు నిద్రపోతుంది, ఒళ్ళో కూర్చుని కాసేపు నిద్రపోతుంది, భుజం మీద కాసేపు నిద్రపోతుంది. అలాగా రాత్రులేమో త్వరగా పడుకోవే అంటే త్వరగా పడుకోదండి. ఇప్పుడు చూసారా ఎన్ని డ్రామాలు వేస్తుందో అని లేవడానికి ఒళ్ళు విరుచుకుంటూ అలా లెగిస్తుంది అనమాట. మా షాను తల్లి అయితే హనీ వాటర్ తాగేసి వాష్రూమ్కి అయితే వెళ్ళిందండి. ఇక మనుని కాసేపు ప్యాంపరింగ్ చేస్తున్నాను. మార్నింగ్ అంట పిల్లలు లేచినప్పుడు అరుస్తూ లేపకూడదంటండి. ఇలా మార్నింగ్ మనం వాళ్ళని లేపేటప్పుడు మనం ప్రశాంతంగా ఉండి వాళ్ళని నిద్ర లేపి కాసేపు ముద్దులాడుకుంటూ ఉంటే వాళ్ళకి చాలా రిలాక్స్డ్గా ఉంటుందంట, రోజంతా హ్యాపీగా సాగిపోతుందంటండి. షాను వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది. ఇంకా హనీ వాటర్ తాగేసి మళ్ళీ బాత్రూమ్కి అయితే వెళ్ళిందనమాట. ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టాను కదండి స్టవ్ మీద, ఇదైతే మరిగిపోయింది. ఇంకా ఆయనకి నేను టీ వడపోసి ఇస్తున్నానండి. నిన్న నేను వ్లాగ్ ఎడిటింగ్ 1:30 కల్లా కంప్లీట్ చేశానండి. అప్లోడ్కి ఒక 20 మినిట్స్లో అయిపోతుంది కదా, 2 కల్లా పెట్టేద్దాం అనుకున్నాను. బట్ నిన్న వీడియో అప్లోడింగ్లో చాలా ప్రాబ్లం వచ్చేసిందండి. ఇంకా ప్రాబ్లం రావడము, అప్లోడ్ చేసింది మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ రీ అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక అది అంత అప్లోడ్ అయ్యేసరికి 4 o'clock అయిపోయింది. నేను పెట్టకపోదామని అనుకున్నాను. అనుకుంటూ కూడా మా ఆయన పర్వాలేదు పెట్టే, ఓటింగ్ ఎక్కువ వచ్చింది కదా పెట్టమని అంటే పెట్టానండి. నేను నిన్న ఆ వ్లాగ్లో మంచి కంటెంట్ అయితే షేర్ చేశానండి. సో మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేశాను ఆ వ్లాగ్లోని. వ్లాగ్ లింక్ కామెంట్లో పించేస్తాను.
నేను చాలా టైం తీసుకుని చేశానండి ఆ వీడియోని. బట్ వ్యూస్ రాకపోయేసరికి నాకు నిన్న అంత అయ్యో అనవసరంగా పెట్టానేమో, ఆ టైంకి పెట్టకుండా ఉండాల్సిందేమో అని పీకులాడుతూనే ఉందనమాట. నేను ఎప్పుడు 2 PM అనుకుంటే 2 PMకే పెడతానండి. నాకు 2 PM దాటిందంటే ఇంకా నాకు వ్యూస్ రావు. యూట్యూబ్ ఇంకా అల్గారిథము నాకు 2 PMకి సెట్ అయిపోయింది. అందుకనేసి నేను లేట్ అయినా నైట్లో చేసుకుంటానండి. బట్ నిన్న అసలు ఆ నెట్ అవ్వకపోవడం బాగా లేట్ అయిపోయింది. సో వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూడండి. పనులు వాయిదా వేస్తూ ఉంటారు కదా, వాయిదా వేయడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి అన్నది ఆ వ్లాగ్లో డిస్కస్ చేశాను. మా ఇంట్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని ఎగ్జాంపుల్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో ప్లీజ్ ఎవరైనా చూడకపోతే చూడరా. ఇంకా నెక్స్ట్ అయితే నేను పిల్లలకి టిఫిన్ అయితే మాత్రం మినపట్టు వేసానండి. అది వీడియో తీయడం మర్చిపోయినట్టున్నాను. సో పిల్లలు మినపట్టు అయితే తింటున్నారు. నేనైతే ఇంకా పులిహోర చేస్తున్నానండి షాను మనుకి మా హస్బెండ్కి ముగ్గురికి బాక్స్లోకి. నిన్న రాత్రి నేను ఎండు చేపలు ఇగురు పెట్టాను కదండి, అది మిగిలిపోయిందనమాట. సో నాకు ఆ ఎండు చేపల కూర సరిపోతుంది, మీకు ఇంకా పులిహోర చేసేస్తానండి అని పులిహోర చేసేసాను. మార్నింగ్స్ నేను చాలా పిచ్చిదానిలా ఉంటానండి. ఆ జుట్టు అవి ఎలా పడితే అలా ఉంటాను. అందులోని జుట్టు బాగా స్మూత్గా అనిపిస్తుంది, ఇంకా అది అలా వచ్చేసింది అనమాట. ఇంక ఇదిగోండి నేను పులిహోర అయితే కలుపుతున్నాను పిల్లల ముగ్గురికి, I mean మా హస్బెండ్కి, షానుకి, మనుకిని. మా ఆయన్ని కూడా నేను నువ్వు నా పిల్లోడివే అనేసి అంటూ ఉంటాను అనమాట. నేను ఆయన్ని చాలా పిల్లల్ని ఎలా ప్యాంపరింగ్ చేస్తానో మా ఆయన్ని కూడా అలాగే చేసుకుంటానండి నేను. ఇంక ఇదిగోండి షాను మను ఇద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మను తల్లి ఇలా లంచ్ బాక్స్లో దానికి ఇష్టమైనది పెడుతున్నాను కదా, ఖాళీ చేసుకుని వస్తుందనమాట. ఇక పిల్లలు వెళ్ళగానే నేను కూడా కొంచెం టిఫిన్ అయితే తినేసాను. మా హస్బెండ్ అయితే మాత్రం బయట తినేసి వచ్చేయండి, పిండి లేదని చెప్పాను. ఆయన బయట తినేసి వచ్చేసారండి. ఇంకా ఇదిగోండి నేనైతే మాత్రము త్వర త్వరగా ఈ గిన్నెలు కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఎడిటింగ్ నైట్ చేయలేదు, ఇప్పుడు ఎడిటింగ్ చేయాల్సినవి ఉన్నాయి, అవి ఎడిట్ చేయాలనేసి చేస్తున్నాను. ఎంత కష్టపడి చేశానోనండి, బట్ అప్లోడింగ్లో లేట్ అయిపోవడము, దానికి వ్యూస్ రాకపోవడం చాలా బాధ అనిపించిందండి. చాలామంది ఇలా అయితే కామెంట్ చేస్తున్నారండి, ఎప్పుడు పెట్టే వీడియోసే కదా, ఏముంది ఇందులోని, మార్చొచ్చు కదా కంటెంట్, కామెడీ స్కిట్స్ చేయొచ్చు కదా ఇలా అంటున్నారు. మీకు నిజం చెప్పనా, నాకు అసలు స్కిట్లు చేయడం అంటే చాలా ఇష్టమండి. నేను కాలేజ్ డేస్లో ఉండగా అలా ఒక ఫన్నీ స్కిట్ అయితే చేశాను, డ్రామా, దానికి మంచిగా చేసావు అనేసి చాలా మంది పొగుడుతూ చెప్పారనమాట. నాకు స్టేజ్ పైకి ఎక్కి అలాగా ఫన్నీగా చేయడం ఇంట్రెస్టే, బట్ ఏంటంటే ఇప్పుడు నేను కామెడీ స్కిట్లు చేయాలి అంటే దానికి నాకు చాలా సపోర్ట్ అవసరం అవుతుందండి. నాకు ఒక టీం అవసరము, ఎడిటర్స్ అవసరము, ఇంకా మనకి కెమెరాస్ మంచి మంచివి ఉండాలి షూటింగ్ చేయడానికి అవసరమండి. బట్ నాకు ఏంటంటే ఇప్పుడు అన్నీ నేను ఒక్కదాన్నే సోలోగా సోలోగా హ్యాండిల్ చేసుకుంటున్నాను కదా. ఈవెన్ నేను ఒకసారి అడుగుతాను, నువ్వు నేను కలిసి చేద్దాం శ్రీవారు ఏమన్నా ఫన్నీగా అడుగుతానండి. మా ఆయన దయచేసి నన్ను ఇన్వాల్వ్ చేయకు, నీ పని నువ్వు చేసుకో, నేను చేసిన దాన్ని వద్దని నేను చెప్పను, కావాలంటే నీకు వీడియో షూటింగ్లో హెల్ప్ చేస్తాను తప్పించి నన్ను వీడియోలోకి లాగకు తల్లే అనేసి అంటారండి. ఇంకా మరి నేను ఒక్కదాన్నే సోలో పెర్ఫార్మెన్స్లో కామెడీ అయితే చేయలేనండి, అది క్లిక్ అవ్వదు సోలో పెర్ఫార్మెన్స్. సో నేను ఇంకా అది ట్రై చేయలేనండి. నేను సింపుల్ హౌస్ వైఫ్నండి, మీలాగానే నేను కూడాని. ఇంట్లో మీకు ఎలాంటి పనులు ఉంటాయో నాకు అలాగే ఉంటాయి. సో నేను ఆ పనులు చేసుకుంటూనే బ్యాక్గ్రౌండ్లో నేను పుస్తకాలు చదువుతున్న ద్వారా వచ్చిన నాలెడ్జ్ని, అలాగే నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో వచ్చిన నాలెడ్జ్ని అయితే నేను నా వీడియోలో బ్యాక్గ్రౌండ్లో ఇంట్లో పనులు చేసుకుంటూనే బ్యాక్గ్రౌండ్లో వాయిస్లో అయితే చెప్తున్నానండి. సో అది మీరు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు చేసే పనులే, ఎస్ నేను ఒప్పుకుంటాను, రోజు చేసే పనులే కామన్గా ఉంటాయి మీరు చూస్తాకి. బట్ మీరు వీడియో చూడడం కన్నా వినడం ఇంపార్టెంట్ అండి. నేను ఏం మాట్లాడుతున్నాను అన్నది మీరు వింటే అది మీకు యూజ్ అవుతుందండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్నే షేర్ చేస్తున్నాను. సో ఇది చాలామంది వస్తున్నాయి అనమాట ఈ మధ్యలో రిపీటెడ్గా, అక్క సేమ్ కంటెంట్ అయిపోతుంది అక్క, కామెడీ ట్రై చెయ్యి, స్కిట్లు చెయ్యి అని ఇలా అంటున్నారు. అది చెప్పినంత ఈజీ కాదండి, చాలా కష్టము. అండ్ కొంతమంది అయితే ఏముందమ్మా నీ వీడియోలో ప్రతిరోజు చేసుకునే పనులే కదా సోది అది ఇది అని కామెంట్స్ పెడుతున్నారండి. ప్రతిరోజు చేసుకునే పనులు నేను కెమెరా ఆన్ చేయకుండా డైరెక్ట్గా చేసుకుంటే 10-15 నిమిషాల్లో కంప్లీట్ చేసుకుంటానండి. అది అలాంటిది నేను కెమెరా ఆన్ చేసుకుని వీడియో పడుతుందా లేదా, సరిగ్గా వస్తుందా లేదా, కనిపిస్తుందా లేదా అని ఇవన్నీ చెక్ చేసుకుంటూ చేసుకుంటాకి నాకు చాలా టైం అయితే పడుతుందండి. రోజు చేసుకునే పనులే వీడియో షూట్ చేయడము, దాన్ని ఎడిట్ చేయడం చాలా టైం పడుతుంది. అంత ఈజీగా తీసి పడేయద్దు. అండ్ నేను ప్రతిరోజు చేసుకునే పనుల్లోనే కంటెంట్ షేర్ చేస్తున్నాను కదా, నేను షేర్ చేసే కంటెంట్ ఏంటన్నది చూడండి. అండ్ ఇంకా మనకి ఇలా కామెంట్స్ కూడా పెడతారండి, అవి మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము చాలా లేజీగా ఉంటాం అక్క, నువ్వు డైలీ ఇలా పనులు చేసుకుంటూ పెడతావు కదా, నిన్ను చూసి మేము ఆ వీడియో చూస్తూనే మేము పనులు కంప్లీట్ చేసుకుంటామంటారు. ఈ కామెంట్స్ మాత్రం నాకు ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయంటేనండి, చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినా ఇలాంటి కామెంట్స్ వల్ల ఓకే నా పనిని వీళ్ళు మెచ్చుకుంటున్నారు కదా, ఇలాగే ఇంకా ఇలా మోటివేట్ చేయాలి అనుకుంటూ నేనైతే వీడియోస్ చేస్తాను. నిన్న పెట్టిన వ్లాగ్లో అదే షేర్ చేశానండి. ఒక్కసారి విని దాని కింద కామెంట్స్ కూడా చేయండి. అసలు బాగా డౌన్లో ఉన్నాయి అవి వ్యూస్, అస్తమాను వ్యూస్ తక్కువ వస్తున్నాయని ఇలా అంటావేంటి, ప్రతిరోజు ఒకేలాగా రావు కదా అని కూడా కామెంట్ చేయొచ్చు మీరు. ఏమండి వ్యూస్ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా నా కష్టంలో మార్పు అయితే ఏమి ఉండదండి. ప్రతిరోజు ప్రతి వీడియోకి ఒక్కటే ఎఫర్ట్ పెడతాను నేను.
సో ఇది ప్రతి ఒక్క క్రియేటర్కి ఇది వ్యూస్ డౌన్ అయినప్పుడు ఫీల్ అవుతారండి, అది కామను. మీరు కూడా ఈ ఫీల్డ్లో దిగితే అప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే రోజుకొక పని కాడికి పెట్టుకుంటున్నానండి. ఇల్లు సర్దుతున్నాను కదా, మొన్నేమో బెడ్రూమ్ సర్దేశాను, వంటగది సర్దేశాను, అండ్ పిల్లల కబోర్డ్స్ ఉన్న అలమారి కూడా సర్దేశాను. ఈ రోజు అయితే హాల్ సర్దుదాం అనుకుంటున్నానండి. సో హాల్లో ఉన్న ఆ కబోర్డ్స్లో ఉన్నవన్నీ తీసి కింద పెట్టేశాను. ఇప్పుడైతే మాత్రము పిల్లలు వచ్చేస్తారు, క్రికెట్ క్లాస్కి వెళ్ళింది షాను, దింపేసి వచ్చాను. మళ్ళీ అది రాగానే ఆకలి అంటది అనేసి ఫస్ట్ అయితే స్టవ్ పైన అన్నం పెట్టేశాను, I mean బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. తర్వాత అయితేనండి ఇది కూర వండుతున్నాను అనమాట. అయితే మా ఇంట్లో కూరగాయలు ఏమీ లేవండి. రేపు ఫ్రైడే కదా, మా ఇంటి పక్కనే సంతేస్తారు, రేపు తెచ్చుకుంటాను నేను వెళ్ళి. ఈ లోపల ఇంక మరి తినాలి కదా, అందుకని ఏమండనా అని ఆలోచిస్తే పెసరవడియాలు ఉన్నాయి, కొంచెం మిర్చిలు కూడా ఉందండి. ఇవి రెండు కలిపైతే కూర వండుతూ మరో పక్క ఇవైతే సర్దుకుంటున్నాను. ఈ హాలు మీరు నమ్మరండి, ఈ ఇంటికి వచ్చాక ఇది నేను నాలుగోసారి సర్దుతున్నాను. మా ఇంట్లో చేతికి దొరికిందంతా తీసుకొచ్చి ఆ టీవీ దగ్గర ఉన్న టీపాయ్ మీద అలాగే ఇక్కడైతే పెట్టేస్తూ ఉంటారనమాట. ఇలా పెడుతూనే ఉంటారండి. ఇవి నాకేమో చిరాకు వచ్చేస్తుంది నీట్గా ఉండకపోతే. నాకు ఏంటంటే ఖాళీగా కనిపించాలండి. నేను అన్నీ ఒక మూల పెడతాను, రిమైనింగ్ స్పేస్ ఖాళీగా కనిపిస్తే నాకు అది బాగుంటుంది. అలా కాకుండా క్లమ్జీ క్లమ్జీగా పెట్టేసానంటే నాకు పిచ్చ చిరాకు వస్తుంది. ఇంక ఈ మధ్యన కర్టెన్స్ వేసేసాను కదా, అది చూడట్లేదు అనమాట. చూడకపోతుంటే బాగానే ఉంటుంది. బట్ మొన్నటి నుంచి అనుకుంటున్నాను ఈ కబోర్డ్ని సర్దాలి సర్దాలి అనేసి. ఇంకా ఈ రోజైతే ఖాళీగానే అనిపించిందండి. ఇంకా అందుకనేసి నేను 4:30 ఆ టైంకి ఇది సర్దడం అయితే స్టార్ట్ చేశాను. అయితే మధ్యలో వంట అవి చేసుకుని మధ్య మధ్యలో కామెంట్స్ వాటికి రిప్లైలు ఇస్తూ ఇంకా తర్వాత అయితే నేను ఈ కబోర్డ్ సర్దడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే నేను ఇది సర్దుతూ ఒక స్టోరీ అయితే విన్నానండి. అది నాకు చాలా బాధాకరం అనిపించింది. స్టిల్ దానికోసమే నాకు ఆలోచనలు వస్తూ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఈ వీడియోలో నేను ఆ స్టోరీ గురించే డిస్కస్ చేద్దాం అనుకున్నాను. మా ఆయన వద్దు, ఛానల్ని పిల్లలు కూడా చూస్తున్నారు, నువ్వు ఎలాంటి కంటెంట్ షేర్ చేయడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు, వద్దు అన్నారు. బట్ నాకైతే దాని గురించి కూడా డిస్కస్ చేయాలి అనిపించింది. మా ఆయన వద్దన్నారనేసి ఇంకా ఆగిపోయానండి. ఈరోజు నేను మార్నింగ్ గిన్నెలు తోముతున్నప్పుడు ఒక వీడియో అయితే చూశానండి. అంటే ఇది మిస్టర్ నాగ్లో ఒక సైకాలజిస్ట్ అనమాట, రామ్ జలదుర్గం గారు. ఆ వీడియో అయితే చూశాను. అతనివి నేను చాలా డేస్ నుంచి అయితే చూస్తూ ఉన్నానండి. అంటే నాకు ఎక్కువగా ఈ సైకాలజీకి సంబంధించినవి, పేరెంటింగ్కి సంబంధించిన వీడియోస్ చాలా నచ్చుతాయి అనమాట. సో అవి చూస్తుంటే నాకు అతని వీడియోలు ఎప్పటి నుంచో చూస్తాను కదా, సో నాకు అనిపిస్తుంది అనమాట, ఇతను చెప్పేయన్నీ నా గురించే చెప్తున్నట్టుందే, అతను ఎలా ఉండమంటున్నారో నేను ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నాను కదా, అంటే నేను బై బర్తే అలా ఆలోచించేస్తున్నానా అని అనిపిస్తుందండి. అయితే నేను ఇప్పుడు మీకు కొన్ని చెప్తానండి, అవి మీకు యూజ్ అవుతాయేమో, అంటే మీకు కొంచెము మోటివేటింగ్గా ఉంటుందేమో అనేసి మీకు చెప్తున్నాను. ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి నాకు తెలిసి తెలియకుండానే ఒకటైతే నేను ఫాలో అవుతూ వస్తానండి. అయితే చాలాసార్లు నన్ను నేను క్వశ్చన్ వేసుకునేదాన్ని అనమాట, భవానీ నువ్వు కరెక్ట్గా చేస్తున్నావు లేదో, ఇలా చేయడం కరెక్టో కాదా అని నన్ను నేను క్వశ్చన్ వేసుకునేదాన్ని అండి. అయినా సరే నా మనసు ఎందుకో పదే పదే అలాగే చెయ్యి అలాగే చెయ్యి అని చెప్తూ ఉండేది. స్టిల్ ఈ రోజుకి నేనండి అలాగే చేస్తూ వస్తున్నాను. అయితే ఎప్పుడైతే ఈ మిస్టర్ నాగ్ ఛానల్లో రామ్ జలదుర్గం గారి అంటే ఆ సైకాలజిస్ట్ వీడియోస్ అయితే చూడడం స్టార్ట్ చేశాను, అప్పుడు ఓకే నేనేమీ ఇన్ని సంవత్సరాలు రాంగ్ చేయలేదు, నేను కరెక్ట్గానే ఫాలో అవుతున్నాను, ఓకే నేను మంచిగా చేస్తున్నాను అనేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ మా ఆయనకు కూడా తరచూ చెప్తాను అనమాట, ఏమండి ఈ డాక్టర్ ఎలా చెప్తున్నారో ఎగ్జాక్ట్గా నేను అలాగే ఆలోచిస్తానండి, నేను అలాగే ఉంటానండి అని మా ఆయనకు కూడా చెప్తానండి. సో అదేంటి అన్నది మీకు చెప్తాను చూడండి. నేను చిన్నప్పటి నుంచినండి ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు కానీ, లేదా ఎక్కడికైనా ఒక ప్లేస్కి వెళ్తున్నప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు అందులో మనం సక్సెస్ అవ్వాలి అంటే నేను ఫస్ట్ ఏం చేస్తాను అంటే ఇక పని మొదలు కూడా పెట్టమండి, దాని గురించి మనం ఏమి కూడా చెయ్యము. బట్ నేనేం చేస్తానంటే ఫస్ట్ దాని గురించి నాకు తెలిసినప్పుడు, అది నేను చేయాల్సి వస్తుంది అని నాకు తెలిసినప్పుడు నేను ఇలాగే అనుకుంటానన్నమాట. ఓకే ఇప్పుడు నేను ఈ పని చేయాల్సి వస్తుంది కదా, ఈ పని నేను చాలా బాగా చేసేసానంట, ఈ పని నేను ఇంత బాగా చేసినందుకు అందరూ భవానీ ఎంత బాగా చేసింది ఎంత బాగా చేసింది అనేసి నన్ను అప్రిషియేట్ చేసినట్టు, ఇలాగా ఆ పనిలో నేను చాలా సక్సెస్ని సాధించినట్టు, ఆ సక్సెస్ని చూసి అందరూ వావ్ భవానీ చాలా బాగా చేసావు, నువ్వు ఇంత బాగా చేసావు అనేసి అప్రిషియేట్ చేస్తున్నట్టు, ఇలా ఇలా అయితే చిన్నప్పటి నుంచినండి నేను ఎందుకు అలా చాలా ఊహించేసుకునేదాన్ని. ఒకసారి ఏంటంటే నేను అనుకున్నట్టు జరిగేవి కాదు, కొన్ని కొన్నిసార్లు నేను అనుకున్నట్టు జరిగేవి కాదు. అప్పుడు మళ్ళీ అనిపించేది అనమాట, ఇదిగో చూసావా ఏమీ లేని దానికి అంటే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ముందే ఊహించేసుకున్నావు, ఇప్పుడు నువ్వు అనుకున్నది ఏమీ జరగలేదు అని అనుకునేదాన్నండి. అయినా సరే మళ్ళీ నేను ఏమి జరగకపోయినా ఇప్పుడు ఈ పని చేయాలి అంటే ఫస్ట్ నేను పాజిటివ్గా థింక్ చేసేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు కొన్ని కొన్నిసార్లు అండి ఎగ్జాక్ట్గా నేను ఎలా అనుకునేదాన్నో, ఏ విధంగా అయితే పాజిటివ్గా థింక్ చేశానో అలాగే జరిగేవన్నమాట. ఇప్పుడు మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. ఎప్పుడైతే నేను ఎంఎస్సి కంప్లీట్ చేసేసానో అప్పుడు నన్ను వైన్ కాలేజీలో లెక్చరర్ కింద చేయాలమ్మా నువ్వు అనేసి కాల్ వచ్చిందండి. వస్తే ఏంటి ఇప్పుడు నేను కాలేజీలో లెక్చరర్ కింద జాయిన్ అవ్వాలా, సరే అయితే నేను కాలేజీలో లెక్చరర్ కింద జాయిన్ అయ్యానంట, నేను ఇలా రెడీ అయ్యి వెళ్ళానంట, స్టూడెంట్స్కి బోర్డు పైన క్లాస్ చెప్తున్నప్పుడు చాలా బాగా చెప్పారు మేడం, చాలా బాగా అర్థమైంది మేడం అనేసి నాతో చెప్పినట్టు, ఇంకా స్టూడెంట్స్కి నేను ప్రాక్టికల్స్ ఇచ్చినప్పుడు చాలా మంచి మంచి రిజల్ట్స్ వచ్చినట్టు, ప్రాక్టికల్లో స్టూడెంట్స్ నాకు ఇలా చెప్తున్నట్టు, మేడం మీరు చెప్పినంత బాగా ఎవరు చెప్పలేదు మేడం, చాలా బాగా చెప్తున్నారు మేడం అన్నట్టు ఇలా ముందుగానే నేను పాజిటివ్గా ఊహించుకుంటూ ఉండేదాన్నండి. మీరు నమ్ముతారా, నేను ఏదైతే పదే పదే ఊహించుకుంటూ ఉంటానో, ఇలా జరగాలని ఊహించుకుంటూ ఉంటానో అది ఎగ్జాక్ట్గా నాకు అలాగే జరుగుతుందండి. ఒక్కొక్కసారి జరగకపోయినా మ్యాక్సిమం అన్ని టైంలో నేను అనుకున్నట్టే జరిగిందనమాట. అయితే నేను ఎప్పుడైతే కాలేజీలో రిజైన్ చేసి బయటకు వచ్చేసేదానో అప్పుడు స్టూడెంట్స్ చాలామంది కాల్స్ చేసేవారండి. మేడం మీరు వచ్చేసేయండి మేడం, మీరు చెప్పినట్టు ఎవరు చెప్పట్లేదు మేడం అని ఇలాగ ఫోన్లో చెప్పేవారండి. అది నాకు చాలా హ్యాపీ అనిపించేది. అండ్ యూట్యూబ్లో కూడా మొదలు పెట్టడానికి 5-6 నెలల ముందు నుంచే నేను పాజిటివ్గా థింక్ చేసుకుంటూ ఉండేదాన్ని ఛానల్ మొదలు పెట్టడానికి ముందు. సో నేను ఎలా అయితే ఎగ్జాక్ట్గా సక్సెస్ అవ్వాలి అనుకున్నానో అదే విధంగా ఇప్పుడు ఒక్కొక్కటి జరుగుతూ ఉంటే ఇవన్నీ నేను 3 years back decide అయ్యాను ఇలా అవ్వాలనేసి. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్నానని హ్యాపీ అనిపిస్తుందండి. మనం ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు థింక్ పాజిటివ్ అండి, అంతా మంచి జరుగుతుంది. సో మీలో ఎంతమంది నాలాగా ఆలోచిస్తారండి? ఫస్టే పని మొదలు పెట్టడానికి ముందే పాజిటివ్గా ఆలోచించి ఎంతమంది ఉంటారు? మీకు ఎవరికైనా ఇలా ఆలోచించడము, నిజంగా పాజిటివ్గా ఆలోచించింది జరగడము జరిగిందా అన్నది కిందైతే కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. ఒకవేళ మీరు ఏదైనా పనిని నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా కాకుండా ఫస్ట్ పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా అది హ్యాపీగా మీరు అనుకున్నట్టే జరుగుతుంది. ఇది నాకు చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ అయ్యిందండి. మళ్ళీ దీన్ని కూడా మీరు నెగిటివ్గా అర్థం చేసుకోకండి. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా ఏమని చెప్పాలి అనుకుంటున్నానంటే, మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకోమని నేను చెప్పట్లేదండి. ఏదైనా సరే పాజిటివ్గా థింక్ చేయమని చెప్తున్నాను. అంటే ఇప్పుడు చాలామంది ఉంటారండి, కీడెంచి మేలెంచు అంటారండి. ఫస్టే పని మొదలు పెట్టకుండా నెగిటివ్గా థింక్ చేసేస్తారు. మనం వన్స్ నెగిటివ్గా థింక్ చేసామంటే ఆ పని చేయడానికి ముందుకు వెళ్ళలేమండి. నేనైతే ఎప్పుడూ నెగిటివిటీని ఫస్ట్ చూసుకోనండి, పాజిటివ్గానే ఆలోచించుకుంటాను. మనము వన్స్ మనము చేయబోయే పని గురించి పాజిటివ్గా ఆలోచించి దాంట్లో మనము ఎలా విజయం సాధించబోతున్నాం అనేది పాజిటివ్గా థింక్ చేసామనుకోండి, అది ఖచ్చితంగా పాజిటివ్గానే జరుగుతుంది. ఎందుకంటే మనము మొదలెట్టడానికి ముందే మంచిగా ఊహించుకున్నాము. సో అప్పుడు మనకి తెలియకుండానే ఒక ఫీల్ గుడ్ ఫీలింగ్ అన్నది వస్తుందండి. మంచిగా ఫీల్ అవుతామన్నమాట, చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకు ఆ మూమెంట్. సో హ్యాపీగా మనం ఆ పనిని మొదలు పెడతామండి. వన్స్ మొదలెట్టాక రిపీటెడ్గా గుర్తు తెచ్చుకోవాలి, నేను ఇలా అవ్వాలి అనుకుంటున్నాను, ఈ పనిలో నేను ఇంత మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను అన్నది నేనైతే రిపీటెడ్గా గుర్తు చేసుకుంటూ ఉంటాను. సో అలా గుర్తు చేసుకుంటూ ఉన్నప్పుడు నాకు ఈ పని మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంకా పట్టుదల పెరుగుతుంది, ఆ పనిని ఇంకా నేను మంచిగా చేస్తూ ఉంటాను అనమాట. సో ఏ పని మొదలుపెట్టినానండి, అది చదువు అవ్వచ్చు, ఉద్యోగం కోసము చేసే ప్రయత్నం అవ్వచ్చు, లేదా ఉద్యోగంలో అవ్వచ్చు, మీ టార్గెట్స్ని మీరు రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ పాజిటివ్గా థింక్ చేయండి.
పాజిటివ్గా థింక్ చేస్తే ఖచ్చితంగా మీరు సాధిస్తారండి. నా లైఫ్లో ఇది నాకు చాలాసార్లు జరిగింది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు చాలాసార్లు జరిగిందండి. సో అందుకే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక నేనైతే ఇల్లంతా శుభ్రం చేసేసాను, చాలా డీక్లటర్ చేశానండి, అవన్నీ పక్కన పెట్టేశాను. ఇంక ఇదిగోండి, మేమైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను మా ఆయన పిల్లలంతా కూర్చుని డిన్నర్ అయితే చేసేసామండి. సో ఇదండి ఈరోజు వ్లాగు. మీలో ఎవరికైనా ఇలా పాజిటివ్గా ఆలోచించి మంచిగా జరిగిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.